కాదు, బయటికి వెళ్తాం కదా, కుక్కల మీద మురుగుతావు కదా, మురుగుతావు కదా, అవి ఎంతెంత కుక్కలు ఉన్నాయి చెప్పు. వచ్చి రాగానే వాకింగ్కి వెళ్ళి వచ్చి రాగానే కర్ర వేసుకుని నుంచున్నావు, వెళ్ళే ముందు ఆడించాను. నువ్వెంత ఉన్నావని భూమికి జాండు ఉన్నావు, అవునా? నేను ఎలా తీసుకెళ్తున్నాను చెప్పు. ఊరంతా తిరుగుతావు, ఏ కుక్క కనిపిస్తే నీకేంటి చెప్పు. నీకు నచ్చిన కుక్క కనిపిస్తే ఏమనవు, నచ్చని కుక్క కనిపిస్తే ఇలా ఉరుకుతావా? ఉరికితే అవతల కుక్క ఎంత ఉందిరా? ఎంత ఉంది కదా చెప్పు, ఎంత ఉంది? మళ్ళీ కన్ను కొట్టుకో, ఎంత ఉందో చెప్పు, ఎంత ఉంది? భయమవుతుందా? ఓసారి కరిసిందా? ఒకసారా పడ్డాయి కదా నీకు ఇంజక్షన్లు చెప్పు. భూమికి జాండు ఉన్నావు నువ్వు, ఏం పెద్దగా లేవు, భూమికి జాండు ఉన్నావు. నేను పెద్దోడిని అనుకుంటున్నావా? అంత పెద్ద పెద్ద కుక్కల మీద పరుగులు ఇలాగా ఉరుకుతావు, అవతలద మీదకి వచ్చేస్తే ఏంటిది చేస్తావు ఇంకోసారి చెప్పు. మళ్ళీ ముఖం తిప్పుకోకు, ముఖం తిప్పుకోకు, తిప్పుకోకు. మళ్ళీ మళ్ళీ అన్నయ్య వస్తున్నాడా అని చూస్తున్నావు చెప్పు. ఇంకోసారి ఉరికి చెప్తాను అలాగా. మళ్ళీ ఎక్కడికో పరికి పైకి ఎక్కుతున్నాడా? మళ్ళీ నా ఒళ్ళోకి వచ్చేకు. ఓకే, గుడ్ బై. చేయకూడదమ్మా అలాగా. ఏ?